ఆలకించుడే, సేవకుడు వివేకముగా అతడు హెచ్చి ప్రసిద్ధుడై
ఆలకించుడి, నా సేవకుడు వివేకముగా ప్రవర్తించును, అతడు హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాగణుడుగా ఎంచబడును. చూడండి ఎలాగంటే ఆయన మహాగణుడుగా ఎంచబడును అనే మాట మనకు అక్షరాలుగా కనబడుతూ ఉన్నది. యాభై మూడో వచనం మొదటి పైన, మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను?
యెహోవా
యెహోవా బాహువు ఎవరికి బయలుపరచబడెను?
లేత ఎండిన
లేత మొక్క వలె ఎండిన భూమిలో ఆయన మొలిచి మొలిచిన మొక్క వలె అతడు ఆయన ఎదుట పెరిగాడు. చూడండి, ఎవరి ఎదుట పెరిగాడు? ఆయన ఎదుట పెరిగాడు. అంటే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే పద్నాలుగు వచనం. అంటే ఒకటి మన యోహాను సువార్త ఒకటి ఒకటి ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము త్వరగా చదవాలి, చెప్పాలి. ఒకటి వాక్యం ఇది దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే పద్నాలుగు వచనం. ఆ వాక్యమే అందరూ చెప్పండి నాతో, శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యన నివసించుచున్న అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటున్నాం. ఆయనే ఆది యందు దేవుని యొద్ద ఉన్నాడు, ఆ వాక్యమే శరీరధారిగా ఈ మధ్యన మన మధ్యలోనికి వచ్చాడు. అలాగే హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనములో అంటాడు, పద్నాలుగు పన్నెండు వచనాలు అంటాడు, ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆయన కూడా రక్త మాంసములలో పాలిభాగస్తుడయ్యాడు. ఆయన కూడా రక్త మాంసములు. కారణము ఆ పిల్లలు, ఆ పిల్లలు అనగా మనమందరము రక్త మాంసములతో ధరించి ఉన్నాము కాబట్టి మన జీవితాలు మనము సరిచేయడానికి ఆయన లోకానికి వచ్చాడు కాబట్టి ఆయన కూడా రక్త మాంసములలో పాలిభాగస్తుడయ్యాడు. ప్రియమైన దేవుడు, ఈ లోకములోనికి ఆయన వచ్చాడు. కన్యక గర్భవతి అయి కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే విడిపించును కనుక ఆయనకు యేసు అన్న పేరు దేవదూతల చేత పెట్టబడింది, దేవదూతల చేత పెట్టబడింది. అందుకే ఈ దినమున మనం గమనించినట్లయితే గొప్ప ఒడంబడికి అనగా రోమపత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనంలో మాట చూడండి తొందరగా. రోమా నాలుగు పదకొండు.
మరియు సున్నతి లేని వారైనను నమ్మిన వారందరికీ అతడు తండ్రి అగుట వలన
ఆ సున్నతి లేని వారైనను నమ్మిన వారందరికీ ఆ ఎవరు? ఆ అబ్రాహాము. ఒడంబడికని మర్చిపోవద్దు. అతడు ఆ ఆ వారికి ఆ అతడు స్వం సున్నతి పొందక మునుపు
తండ్రి అగుట వలన వారికి నీతి ఆరోపించుటకై అతడు సున్నతి పొందక మునుపు తనకు కలిగిన విశ్వాసము వలన
తనకి కలిగిన విశ్వాసము వలన ఆ ఆ సున్నతి అను గుర్తు పొందను.
అయిన నీతికి ముద్రగా సున్నతి అను మరియు
చూడండి, ఇది పొందక తనకి సున్నతి పొందక ముందే ఆయన ఎలా ఉన్నాడంట? విశ్వాసముగా ఉన్నాడు దేవునికి.
కారణం, అన్యజనులుగా ఉన్న మనవలని దేవుడు ఆయన రక్తములో కడిగాడు, ఆయన పరిశుభ్రపరిచాడు. అయితే మనము మాత్రము పరిశుద్ధపరచబడ్డాము, కానీ ఇంకా మనలో మురికి అనేది కనబడుతుంది. ఆ మురికి పోవాలి అని అంటే నిర్దోషి రక్తము చిందించాలి. ధర్మశాస్త్రము ప్రకారం అయితే పాపము చేసిన ప్రతి వాడు కూడా ప్రతిసారి ఏం చేసేవాడంటే కోడలను, మేకలను, గొర్రెలను వీటన్నిటిని కూడా బలించి ఆ పాపం ఆ రోజుకి పోయింది అనుకున్నాడు. కానీ ఆ గొర్రెల రక్తము, ఆ పాప ఆ మనుషుల రక్తము కాకుండా చిందించిన ఈ రక్తము పాప క్షమాపణను కలిగించలేకపోయింది కనుక దేవుడు ఆకాశం నుండి చూశాడు, నిర్దోషి రక్తము కావాలి, ఈ లోకంలో పాపము పోవాలి అని అంటే ఒక్కసారి ఆయన కుమారుడు మరణించవలసి ఉన్నది. అందు నిమిత్తమే నేను ఎందుకు వచ్చానో ఇందు నిమిత్తమే కదా నేను వచ్చింది ఈ లోకానికి అన్నాడు. అంటే ఆయన రావటం రావటము, సువార్త ప్రారంభము చేయటము, ఆయన అన్న మాట ఏమిటి అని అంటే పరలోక రాజ్యం సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందండి అని అన్నాడు. ఆయన మొట్టమొదటి ప్రసంగం అదే ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని అంటున్నాడు. పదకొండో అధ్యాయం యెషయా గ్రంథం పదకొండు చివరిగా పదకొండో అధ్యాయము ఒకటో వచనం.
యెషయా ముద్దు చిగురు పుట్టును, వాని వేర్ల నుండి అంకురము ఎదిగి ఫలించును.
యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వారి వేరుల నుండి అంకురము వెదికి ఫలించును.
యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆలోచన
ఆ ఆ ఆధారమగు ఆత్మ ఆలోచన బలమునకు ఆధారమగు ఆత్మ తెలివిని యెహోవా యెడల భయభక్తులు పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును.
తెలివి
చూడండి, యెహోవా ఆత్మ. ఇంకొక సందర్భంలో అయితే యెహోవా నన్ను పంపెను, బీదలకు సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించెను. అభిషేకం గురించి కూడా తెలుసుకున్నాము, అవునా? యెహోవా నన్ను పంపెను, దీనులకు పేదలకు సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించాను అని అంటున్నారు. ఆయన అభిషేకించాడు, ఈ లోకంలోనికి పంపాడు. ఈ ఈ పదకొండో అధ్యాయంలో యెషయా మొద్దు అనగా, యెషయా మొద్దు అనగా ఎవరంట? యెషయా మొద్దు నుండి చిగురు పుట్టాను. ఇంకొక మాట ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం, త్వర త్వరగా త్వరగా ఏడు పద్నాలుగు.
కాబట్టి ప్రభు
కాబట్టి ప్రభువే తానొక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు పేరు పెట్టుదుము. ఇమ్మానుయేలు పేరునకు భాషాంతరము దేవుడు మనకి తోడై అన్నాడు. అలాగే మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై రెండవ వచనం త్వరగా.
ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనెను.
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు పేరు పెట్టబడును అని ప్రభువుకు తన ప్రవక్త ద్వారా, ఏ ప్రవక్త?
ఆయన ఇమ్మానుయేలు పెట్టబడును అని ప్రభువు తన ప్రవక్త ద్వారా
యెషయా ప్రవక్త ద్వారా ప్రవచనం ఇది. ఇది అక్షరాలుగా ఈ మధ్య కాలములో క్రీస్తు ఈ శకము మొదటి శతాబ్దములో అక్షరాలుగా నెరవేరినట్లు మనము చూడగలిగాము ప్రియుల. ఇది ఆయన పుట్టుకకు ఉన్న నిదర్శనం. ఐగుప్తులో పుట్టడానికి వీల్లేదు. మలాఖీ గ్రంథము వరకు ప్రవక్తలందరూ కూడా ప్రవచించారు. మలాఖీ గ్రంథము నుండి నూతన నిబంధన ప్రారంభం వరకు నాలుగు వందల సంవత్సరములు నిశ్శబ్ద కాలము ఉన్నది. ఆరాధనలు లేవు, మందిరాలు లేవు, పూజించటాలు లేవు, ఏమి కూడా లేవు. మరణ క్రీస్తు కాలము వరకు కూడా నిశ్శబ్ద నిశ్శబ్ద కాలముగా ఉన్నది. అయితే ఇప్పుడు క్రీస్తుని ఆరాధించేవారు అధికముగా అన్ని జనులు గొప్ప వెలుగు ఆయనను చూశారు. బెత్లెహేము గ్రామములో పుట్టాడు, నజరేతులో పెరిగాడు, సారీ గలిలయ ప్రాంతంలో సేవ చేశాడు. చూడండి, గలిలయ ప్రాంతంలో సేవ చేశాడు. గలిలయ ప్రాంతం ఎలా ఉన్నది? పాపములో ఉన్నది. ఆ పాపములో ఉన్న వారంతా మారాలి కాబట్టి ఆయన పుట్టుక ఒక గొప్ప ప్రారంభము, ఆయన లోకంలోనికి రావటము గొప్ప ప్రారంభము, ఆయన సువార్త ప్రకటించడము గొప్ప ప్రారంభము. ప్రియమైన దేవుని బిడ్డ, ఆ గొప్ప దేవుడిని మనం ఏమి కలిగి ఉన్నాం, ఎలాగ ఉన్నాం, ఏమవుతూ ఉన్నామయ్యని మనం ఆలోచన కలిగితే దేవునిలో ఉందాం. ఈ నెల రోజులు ఆ నిద్ర అనుకోకుండా, భారం అనుకోకుండా నెల రోజులు కూడా మనము దేవుని సన్నిధిలో ఆనందముగా సంతోషముగా గడుపుకున్నాం. అలాగనే ప్రతి ఒక్క క్రిస్మస్ కూడా మనము ఆనందముగా సంతోషముగా జరుపుకోవాలని ఇటు యొక్క మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. యేసు మహారాజుకే, యూదుల రాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే, మరియ తనయుడికే happy happy Christmas, merry merry Christmas. అచ్చా హై, అచ్చా హై, చారా హై. ఎండి ఉన్న మొద్దుకేమో చిగురు పుట్టాను, దండిగా దావీదు రాజు ధన్యవరసలు. దానికి అర్థం చెప్పండి, నా మీద ప్రార్థన చేస్తాను.
ఎండుకున్న మొద్దు చిగురంటే యేసు ప్రభువే.
రైట్, మంచిది, చక్కని సంతోషం. అందరూ చప్పట్లు కొట్టండి ఒకసారి. అది మనం ప్రార్థన చేసుకుందాం. ఉందామా?
చాలా.
సరే సరే, ప్రార్థన చేద్దాం.
తెస్తామన్నారు.
అదే సరే సరే, ఆయనకి చెప్తాను, ఏం కాదు. ప్రార్థన చేసుకుందాం. చివరి ప్రార్థన. అందరూ లేచి నిలబడదాం.
పిల్లలు తీసుకొస్తా ఉన్నారు, పిల్లలకి ఆ డబ్బులు ఉన్నాయి అన్నారు. నేను రాత్రి అడిగాను అన్నయ్య తెప్పిద్దామని.
సరే, ఆయనకి చెప్తున్నాను.
ప్రేమ సాగరు పిల్లల డబ్బులతో తెస్తానన్నాడు.
సరే. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ఆయన, నీ శ్రేష్టమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా మరొకసారి నాయన ఈ సంవత్సరం అంతా నాయన నీ రెక్కల కింద భద్రపరిచారు, సజీవ లెక్కలో ఉంచారు నాయన. ఈ దినమన ప్రభా ఈ క్రిస్మస్ ఆనందం, క్రిస్మస్ సంతోషం మా సంఘానికి, మా గ్రామానికి, మా ఊరికి అయ్యా ఈదు ఈదు తిరిగి ప్రభా అనేకమైన బిడ్డలకు క్రీస్తుని గురించి ప్రకటించుకుంటూ, చెప్పుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ వచ్చి నీ మందిరంలోనికి వచ్చిన విధానం కొరకై నీకు వందనాలు. కృపామయుడా, పాపుల రక్షకుడా యేసు ప్రభా నీకు వందనాలు, స్తోత్ర. అయ్యా ఈ లోకమునకు ప్రభా మీరు మా కొరకు వచ్చారు ప్రభా. మీరు జన్మించిన విధానాన్ని చూస్తే నేను ఎంతో భయంకరము ప్రభా. పశువుల పాకలో ప్రభా ఆ తొట్టిలో నిన్ను పరుండబెట్టారు ప్రభా. అందును బట్టి నీకు వందనాలు. మా కొరకు మా జీవితాలు బాగు చేయటానికి, మా కుటుంబాన్ని కట్టడానికి నాయన మీరు ఈ లోకానికి వచ్చారు ప్రభా. నేను స్తుతించి ఆరాధించి ఘనపరిచిన ప్రతి ఒక్క బిడ్డను కూడా ప్రభా, ఒక మా సంఘానికే కాదు కానీ ప్రభా యావత్ ప్రపంచాలన్నిటికీ కూడా ప్రభా ఈ రోజు ఎంతో పర్వదినమై ఉండగా ప్రభా అందరూ కూడా నీ మందిరాల్లో ప్రభా అయా ఆరాధనలు జరుపుతూ ఉండగా నాయన ఈ క్రిస్మస్ ఆనందం, క్రిస్మస్ సంతోషం, ఈ క్రిస్మస్ బహుమానము ప్రభా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా నాయన దయచేయమని అడుగుతూ ఉన్నాం. అలాగనే మధ్యాహ్న కాల సమయంలో జరగనున్న ఆరాధనలో కూడా ప్రభా మీరు తోడుగా ఉండండి. పరిపూర్ణమైన ఆయురారోగ్యాలు కృప చూపించి సంఘానికి, గ్రామానికి, ఊరికి ప్రతి ఒక్క బిడ్డకు కూడా నాయన పరిపూర్ణమైన ఆయురారోగ్యాలు వచ్చిన బిడ్డలను మీరు దీవించండి. రాలేక వెనకబడిన బిడ్డలు నాయన మరి యొక్క తరుణాన్ని నీ సన్నిధానానికి వచ్చి నీ సన్నిధిలో ఆరాధించి గణపరిచే ధన్యతను భాగ్యము నాయన దయచేసి నీ కృప చూపించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి,
నీ నామం పరిశుద్ధపరచునుగాక.
గంభీరంగా చెప్పాలా? మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధములు చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములను క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై నావు తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఎప్పుడు ఎల్లప్పుడూ చేరుకుని వచ్చిన బిడ్డలకు, రాలేకనబని బిడ్డలకు, సంఘమునకు, గ్రామమునకు, ఉదయం ఉదయకాల సమయంలో జరిగిన ఈ ఆరాధనకు, అలాగనే తర్వాత జరగనున్న ఆరాధనకు తోడై నీడై నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.
చల్లగాలిలో చాటు లేక నలుమూలలా సని పుట్టెనయ్యా, చల్లగాలిలో చాటు లేక నలుమూలలా సని పుట్టెనయ్యా, పసికందువై ఓ యేసయ్యా, తల్లి ఒడిలో ఒదిగినావయ్యా, ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలుచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుతున్నది, ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా. అందరికీ వందనాలు. కూర్చోండి. మరి మన మధ్యలోనికి టీ పెట్టారు, టీ తాగి సెలవు తీసుకుందాం. యథావిధిగా పది గంటల ముప్పై నిమిషాలకు.